నంద్యాల జిల్లాకు వన్ స్టాప్ సెంటర్ మంజూరైందని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ తెలిపారు. బుధవారం నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఆవరణలో 60 లక్షల రూపాయలతో నిర్మించనున్న వన్ స్టాప్ సెంటర్ భవనానికి మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం వన్ స్టాప్ సెంటర్ పథకం కింద దేశవ్యాప్తంగా మహిళల రక్షణ, సహాయం, పునరావాసం కోసం సెంటర్లను ఏర్పాటు చేస్తోందని, ప్రస్తుతం నంద్యాల జిల్లా కూడా ఆ జాబితాలో చేరడం గర్వకారణమని తెలిపారు.
మారు సార్.
సార్ కొడుతుంటే సార్ సార్ అంటారు.
అది మన మోడల్ మేడం సెట్.
నమస్తే.
సాయిబాబా.
చాలా నిష్టగా చేశారు మేడం, పూజ చాలా నిష్టగా చేశారు.
ఉమ్.
వచ్చి పెట్టాడమ్మా.
అందుకే సార్ ఎప్పుడు కొట్టను.
అవును సార్, నిజంగా. ఏమిది?
ఎంతమ్మా సైట్ ఇచ్చారు?
5 cents. కాదు. స్వామి స్వామి కోపాడ స్వామి ఎవరు? సరే సార్, అదే స్వామి. అది మైక్ the, mic the. ఇది వాళ్ళు మస్తు చెప్తారు కదా.
ఈ రోజు మన నంద్యాల గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కి సంబంధించిన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కమిటీకి గౌరవ మైనార్టీ వెల్ఫేర్ శాఖ మంత్రులు వారు, అలాగే గౌరవ ఎంపీ గారు కూడా హాజరయ్యారు. ఈ కమిటీలో మనకి ఏదైనా అడ్వైజ్ చేయడానికి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కి సంబంధించిన members, medical and health department కి సంబంధించిన టీం అంతా కూడా హాజరవడం జరిగింది. ఈ రోజు మనం చాలా డీటెయిల్ గా డిస్కషన్ చేయడం జరిగింది. హాస్పిటల్లో బెడ్ స్ట్రెంత్ ఎలా ఉంది, మనకి third year students Nandyal medical college లో ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉన్నారు కాబట్టి సరిపడా ఆ ఫెసిలిటీస్ వాళ్ళకు ఉన్నాయా లేదా, వాళ్ళు కోర్సుకు సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ లెర్నింగ్ కానీ ఏమన్నా హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నాయా అన్నది చర్చించడం జరిగింది. తర్వాత శాంక్షన్ స్ట్రెంత్ ఎంత ఉన్నారు, డాక్టర్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, పారామెడికల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, స్టాఫ్ నర్సెస్ ఎంత వేకెన్సీస్ ఉన్నాయి, వాటికి అవన్నీ కూడా పొజిషన్ చేయడానికి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అనేది డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత మనకి మెయిన్ ఇక్కడ security and sanitation is the concern. ఇప్పుడు శానిటేషన్ కొత్త టీం వచ్చారు, వాళ్ళు బాగా టేకప్ చేస్తున్నారని చెప్పారు. సెక్యూరిటీ కొంత షార్టేజ్ ఉంది, దాన్ని కూడా స్ట్రెంగ్తెన్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఎన్ని కేసెస్ జరుగుతూ ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన అమౌంట్ ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకుంటున్నాము, పేషెంట్ కేర్ కి ఎలా యూటిలైజ్ చేస్తున్నాము, హాస్పిటల్ డెవలప్మెంట్ కి ఏ విధంగా యూటిలైజ్ చేస్తున్నాము, ఇంకా ఎక్విప్మెంట్ రిక్వైర్మెంట్ ఎంత ఉంది, టెక్నీషియన్స్ రిక్వైర్మెంట్ ఎంత ఉంది, అది కూడా ఎనాలిసిస్ చేసి కొంత గవర్నమెంట్ ద్వారా, కొంత సిఎస్ఆర్ సపోర్ట్ ద్వారా, కొంత ఎంపీ ల్యాడ్స్ ద్వారా సపోర్ట్ ఇవ్వడానికి కూడా ఈ రోజు కొన్ని డెసిషన్స్ అన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మనకి కొత్తగా క్రిటికల్ కేర్ యూనిట్ వచ్చింది. అండ్ వన్ స్టాప్ సెంటర్ ఎప్పుడు కూడా జనరల్ హాస్పిటల్లోనే ఉండాలి కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి 64 ల్యాక్స్ శాంక్షన్ చేశారు వన్ స్టాప్ సెంటర్ కి. దాన్ని కూడా ఈ రోజు మనం భూమి పూజ చేసుకోవడం జరిగింది. హాస్పిటల్లో కొన్ని మినిమల్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అవి ఇమీడియట్ గా అటెండ్ అవ్వడం జరుగుతుంది. మనకి గవర్నమెంట్ నుంచి సఫిషియెంట్ ఫండింగ్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సపోర్ట్ వస్తుంది కాబట్టి ఆ సపోర్ట్ ద్వారా మరింత హాస్పిటల్ ని డెవలప్ చేయడానికి ఈ రోజు చాలా డెసిషన్స్ తీసుకున్నాం. అది నెక్స్ట్ మీటింగ్ లోపల ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.